హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల జాతకాలు చెబుతూ బాగా ఫేమస్ అయ్యారు venuswamy. ఆ మధ్యన కొన్ని వివాదాల్లో ఇరుక్కొని కోర్టు చుట్టూ తిరిగినా మళ్ళీ ఇప్పుడు యాక్టివ్ అయిపోయారు. ఇక సోషల్ మీడియా వేదికగా పలు అంశాలపై తన అభిప్రాయాలను కూడా చెబుతున్నారు. భారత్ పాకిస్తాన్ యుద్ధం, అహ్మదాబాద్ విమాన ప్రమాదం వంటివి తాను ముందుగానే ఊహించినట్లు ఇటీవల వీడియోలు కూడా రిలీజ్ చేశారు venuswamy. ఇక మరోవైపు తారలు మళ్లీ venuswamy ఇంటికి క్యూ కడుతున్నారు. వివిధ కారణాలతో అతనితో ప్రత్యేక పూజలు కూడా చేయించుకుంటున్నారు. గతంలో రష్మిక మందన, nidhi agarwal, డింపుల్ హయాతి తదితర స్టార్ హీరోయిన్లు venuswamyతో ప్రత్యేక పూజలు చేయించుకున్నారు. అలాగే అషు రెడ్డి, ఇనాయత్ సుల్తానా, నషుకా నాయుడు తదితరులు కూడా ఈ జాబితాలోనే ఉన్నారు. తాజాగా nidhi agarwal మరోసారి venuswamyతో ప్రత్యేక పూజలు చేయించుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే nidhi agarwal venuswamyతో కనిపించడం ఇదే మొదటిసారి కాదని, సుమారు రెండేళ్ల క్రితం కూడా venuswamyతో పూజలు చేయించింది ఈ అందాల తారాన్ని కూడా చక్కర్లు కొడుతున్నాయి కొన్ని కబుర్లు. ఆ తర్వాత ఈ ముద్దుగుమ్మకు బాగానే అవకాశాలు వచ్చాయి. ప్రస్తుతం నిధి పవర్ స్టార్ pawankalyan నటిస్తున్న హరిహర వీరమల్లులో హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే prabhas నటిస్తున్న rajasaab మూవీలోనూ హీరోయిన్ గా యాక్ట్ చేస్తుంది. అయితే ఈ రెండు సినిమాలు షూటింగ్లు పూర్తి చేసుకున్నా విడుదల విషయంలో మాత్రం తరచూ ఆటంకాలు ఎదురవుతున్నాయి. అయితే హరిహర వీరమల్లు ఈ నెల ఇరవై నాలుగున గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలోనే తన సినిమా సూపర్ హిట్ కావాలని నిధి venuswamyతో ప్రత్యేక పూజలు చేయించినట్టు తెలుస్తుంది. ఇక ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు ఇక క్రేజీ కామెంట్స్ పెడుతున్నారు. మరి మీకేమనిపిస్తుంది? nidhi agarwal ఇలా venuswamyతో పూజ చేయించడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.